నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బెండకాయతో ఫ్రై అండి. ఇక్కడైతే అప్పటికప్పుడే కోసుకుంటున్నాను కాబట్టి చాలా సూపర్గా ఉంటుంది లేతగా ఉన్న కాయలు అయితే. అంతేకాదు ఇంకొక స్పెషల్ కూడా ఉంది. ఇక్కడ ఉల్లిపాయలు కానీ వెల్లుల్లిపాయలు కానీ వేయకుండా చేసుకున్న ఫ్రై ఇది. చాలామంది కార్తీక మాసంలో కానివ్వండి, లేదంటే ఉపవాసాలు ఉన్నప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకుండా ఉంటారు కదా, అటువంటి వాళ్ళ కోసం చాలా త్వరగా అయిపోయే రెసిపీ కూడా ఇది. బెండకాయలు లేతగా ఉన్నా కొంచెం ముదురుగా అనిపించినా కూడా సూపర్గా వస్తుంది ఈ ఫ్రై అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏం కారం వేసాను అనేది అయితే వీడియోలోకి వెళ్తూ చూద్దాం.
ఈరోజైతే ఇక్కడ బెండకాయ ఫ్రై కోసం తీసుకుంటున్నాను. కానీ ఏంటా స్పెషల్ అని చూస్తున్నారా? ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తగలకుండా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఉపవాసాలు ఉన్నప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అయితే తగలకుండా చూసుకుంటారు కదా, అలాగే కార్తీక మాసం కొన్ని కొన్ని పర్వదినాల్లో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండానే మనకి కూరలు తినాలి. అలాంటప్పుడు ఇలా బెండకాయ ఫ్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. నేనైతే ఇక్కడ అరకిలో వరకు లేత బెండకాయలు తీసుకున్నాను. ఇవి కడిగి పెట్టుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
ఇప్పుడైతే నేను ఇక్కడ బెండకాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి కారం నేను అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చేస్తాం కదా, ఈ కారం అయితే తీసుకున్నాను. అంటే పచ్చళ్ళలోకి వేసే కారం. మీరు దీని బదులుగా ఎండుమిరపకాయలైనా తీసుకోవచ్చు. దీంట్లోకి పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, ధనియాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూన్ తీసుకున్నాను. ఇవి మూడు కొద్దిగా వేయించి కారంతో కలిపి గ్రైండ్ చేసుకుంటున్నాను. తాలింపు గింజలు మొత్తం తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా. ముందుగా వీటిని అయితే పొడిగా వేయించుకుంటున్నాను, ఆయిల్ లేకుండా. ఇక్కడైతే ఏ పాన్లో అయితే నేను ఫ్రై చేసుకోదలుచుకున్నానో దాంట్లోనే పప్పులు వేయించుకుంటున్నాను. పాన్ కొద్దిగా హీట్ అవగానే పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర ధనియాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను కారంతో కలిపి. ధనియాలు వేగితే మంచి వాసన అయితే వస్తుంది కదా, అదైతే నాకు తెలుస్తుంది. ఇక్కడ పచ్చిశనగపప్పు కూడా కొంచెంగా కలర్ మారుతున్నాయి. వీటన్నిటిని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోనే ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుంది నాకు ఇక్కడ. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ చూడండి, తాలింపు అంతా ఎర్రగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ ఇందులోకి వేస్తున్నాను.
మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉంచుతున్నాను. 10 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నాను. ఇక్కడ చూడండి, బెండకాయ అయితే కొంచెం మగ్గినట్టు తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి నేను పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు అలాగే రుచికి తగినట్లుగా ఉప్పు కూడా. 2 నుంచి 3 నిమిషాల పాటు నేనైతే ఇక్కడ మూత పెట్టకుండానే వేయించుకుంటున్నాను. ఇంకా ఇప్పుడే ఇందులోకి కరివేపాకు కొంచెం అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే 5 నిమిషాల తర్వాత చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది మొత్తం. నేను అప్పటికప్పుడు కోసుకున్నాను కాబట్టి బెండకాయలు కొంచెం మనకు పొడి పొడిగా అయితే రాలేదండి. ఇప్పుడు ఫైనల్గా నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం పొడి వేసుకున్నాను. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు లేకుండా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది ఈ ఫ్రై అయితే. మీకు ముందుగా కట్ చేసి పెట్టుకొని కొంచెం ముక్కలు పొడిగా వచ్చాక వేయించుకుంటే పొడి పొడిగా కూడా వస్తుంది ఫ్రై. ధనియాల ఫ్లేవర్తో సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.